మల్కాజిగిరి బి.ఆర్.ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మల్కాజిగిరిలో ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కేటీఆర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రకటించిన 6 గ్యారంటీలను త్వరలో అమలు చేయాలని డిమాండ్ చేశారు. పేద ప్రజలకు మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చారు, కానీ ఇప్పటి వరకు ఎటువంటి సంక్షేమ పథకాలు అమలు చేయలేదని విమర్శించారు. మేము కూడా 100 రోజులు సమయం ఇస్తామని, 100 రోజుల తర్వాత ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయకపోతే ఖచ్చితంగా ప్రజల పక్షాన నిలబడి ప్రభుత్వాన్ని నిలదీస్తామని హెచ్చరించారు. అప్పుడే కరెంటు కట్టింగ్లు ప్రారంభం చేశారని, ఇంతకుముందు మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఇటువంటి పవర్ కట్టింగ్లు ఎప్పుడైనా ఉన్నాయా అని ప్రజలని ప్రశ్నించారు. మల్కాజిగిరిలో కొంతమంది బీఆర్ఎస్ నాయకులకు బెదిరింపులు వస్తున్నాయని, వాటిని తాము మూకుమ్మడిగా ఎదుర్కొని పార్టీ నాయకులకు అండగా నిలబడతామని హామీ ఇచ్చారు.
చైర్మన్లు, మొత్తంగా కింది నుంచి మీద దాకా ప్రజాప్రతినిధులు వేల సంఖ్యలో ఉన్నారు. మల్కాజ్గిరిలో మీకు ఎక్కడ ఎవరికి ఏ చిన్న మొక్కుబడ్డా, ఎవరి మీద వేధింపులైనా, ఎవరు బెదిరించినా మొత్తం దండు కట్టుకొని బస్ ఎక్కి విజ్ఞప్తి చేస్తా ఉన్నారు. భయపడవలసిన అవసరం లేదు. ఎవడో బెదిరిస్తుందని, ఎవడో అధికారి ఎగురుతుందని వాళ్ళ ఇషారాల అనుగుణంగా డ్రామాలు చేస్తున్నారని భయపడకండి. ఎందుకంటే ఈ అధికారంలోకి వచ్చిన కొత్తలో ప్రతి ఒక్కరికి ఇట్లే ఎగురుతారు, కొత్త పిచ్చగారు లెక్క కొద్దిగా ఎక్స్ట్రా చేస్తారు. పట్టించుకునే అవసరం లేదు. 3 నెలల తర్వాత, 100 రోజులు నిండిన తర్వాత ప్రజల దగ్గరికి పోయే పరిస్థితి ఉండదు కాంగ్రెస్ నాయకులు. ఎందుకంటే వాళ్ళకు కూడా తెలుసు ప్రజలకు వీళ్ళు చేతగాని. మనం మంచి బంగారు పల్లెల్లో పెట్టి అధికారాన్ని వీళ్ళ చేతికి అప్పచెప్పిన, ఈ రాష్ట్రాన్ని వీళ్ళకి అప్పచెప్పినాం. బంగారు తునకలాగా తయారు చేసిన రాష్ట్రాన్ని తలసరి ఆదాయంలో భారతదేశంలోనే నెంబర్ 1 చేసి వీళ్ళ చేతుల్లో పెట్టినాం. పెడితే ఇవాళ శ్వేతపత్రాలని ఇంకోటని ఇంకోటని తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు, ఇచ్చిన హామీలు ఎగబెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యమంత్రి సిగ్గు లేకుండా మాట్లాడుతున్నాడు. కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తేనే నేను ఇచ్చిన 420 హామీలు నిలబెట్టుకుంటా అని సిగ్గు లేకుండా చెప్తా ఉన్నాడు. ఇంతకంటే సిగ్గుమాలిన మాట ఉందా? గత 10 సంవత్సరాల్లో మోడీ ప్రభుత్వం సహకరించకపోయినా, ఒక్క రూపాయి ఇవ్వకపోయినా కేసీఆర్ గారు కళ్యాణ లక్ష్మి లేదా, షాదీ ముబారక్ ఇయ్యలేదా, కేసీఆర్ కిట్ ఇయ్యలేదా? నువ్వు తప్పించుకునేందుకు కాకపోతే సిగ్గుమాలిన మాటలు. కేంద్రంలో కాంగ్రెస్ వస్తేనే మేమేదో చేస్తాం. మరి అదేం ఇంకా అసెంబ్లీ ఎన్నికలు ముంగడెందుకు చెప్పలే? కేంద్రంలో కూడా గెలిస్తేనే చేస్తాం, లేకపోతే ఇవన్నీ డొల్ల మాటలే అనే మాట ఆనాడు ఎందుకు చెప్పలే? ఈ తప్పించుకునే మాటలను 100 రోజుల వరకు మేము కూడా ఓపికగా, ఎందుకంటే పెద్దవాళ్ళు చెప్తున్నారు తొందరపడకండి, కొత్త ప్రభుత్వం అని పెద్దవాళ్ళు చెప్తా ఉన్నారు. మేము కూడా తొందరపడం, కానీ మేము తొందరపడం కానీ అట్లా చెప్పి మాటలు కూడా పడం. తప్పకుండా అవతల ఒక మాట అంటే దానికి ధీటుగా సమాధానం చెప్పే సత్తా మనకున్నది. అసెంబ్లీకి పోయేటప్పుడు కేసీఆర్ గారు పిలిచిండ్రు.